నేడు మనం ఆలోచిస్తున్నప్పుడు భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషి కూడా వారి యొక్క జీవిత పరమార్థాన్ని గ్రహించక ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవటం మనము చూస్తూనే ఉన్నాం. అనగా ఈ భూమి మీదకు వచ్చ వస్తున్నటువంటి మనిషి, ఈ భూమి మీద పుడుతున్నటువంటి మనిషి ఎందుకు మనం పుట్టాము, మనం ఎందుకొరకు బ్రతుకుతున్నాము, తిరిగి మనం ఎక్కడికి వెళ్ళిపోతాము అని ఈ జనన మరణాల మధ్య కాలానికి ఉన్నటువంటి విలువను గుర్తెరగక వారి యొక్క ఇష్ట ప్రకారంగా బ్రతికి దేవునికి దూరమైపోతున్నటువంటి తరుణం మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి తరుణంలో దేవుని పిల్లలంగా దేవుని వాక్యాన్ని కలిగినటువంటి మనందరం కూడా మన భక్తి జీవితాన్ని, మన జీవితాన్ని ఎలాంటిదిగా మనము సరిచేసుకోవాలి, మనం కనుమూసి మరణించేలోపు మనం ఎలా బ్రతికి మరణించాలో నేడు మనం ఆలోచించే ప్రయత్నం చేద్దామని. మరి మనం ఆలోచిస్తున్నప్పుడు ఈ భూమి మీద దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో సుమారు ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయటండి? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నవి అంటుంటారు. మరి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ప్రథముడుగా దేవుడు ఎవరిని ఉంచారండి? మనిషిని ఉంచాడు. మరి జంతువులు గొప్పవా, మనిషి గొప్పనా అంటే ఎవరు గొప్ప? మనుషులే గొప్ప. ఎందుకు అనంటే అసలు నేడు మనుషులు సాధించలేనిది, ఛేదించలేనిది ఏమైనా ఉందా అండి? లేదు. ప్రతీదీ కూడా మనిషి కనుగొంటున్నాడు. ప్రతీదీని మనిషి పరిశీలించి కొత్త కొత్తది, కొత్త టెక్నాలజీ పేరుతో అభివృద్ధి చెందుతూనే ఉన్నారు. మరి జంతువుల గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు జంతువులు ఎక్కడైనా అభివృద్ధి చెందడం మనం చూసామా అండి? లేదు. జంతువులను మనం చూస్తున్నప్పుడు అవి పుట్టినప్పుడు ఎలా ఉన్నాయో అవి మరణించినప్పటికీ అవి అలానే ఉంటున్నాయి. ఏ జంతువు అయినా కానీ ఎక్కడైనా కానీ మరి కంపెనీలన్నీ నిర్మించి వాటి గృహాలు నిర్మించుకొని చక్కగా బ్రతికి మరణించిన సందర్భాలు మనకు కనిపిస్తాయా? కనిపించవు. కానీ ఇవన్నీ కనిపించేది ఎక్కడ అంటే కేవలం మనుషుల్లోనే. మరి పుట్టినప్పుడు ఎలా పుట్టామో మరణించేసరికి అలానే ఉంటామా అంటే లేదు. వేటి కొరకు మనము ప్రాకులాడుతుంటాం, ఏ వేటినో సంపాదించుకోవాలి, ఏవో సాధించాలి అని ఆలోచిస్తూ ఉంటాం.
మరి చాలామంది చెబుతుంటారు కదా, ఒక డార్విన్ సిద్ధాంతమే వచ్చింది ఏంటంటే, ఇదిగో మనిషి జంతువు నుంచి అనగా కోతి నుంచి మనిషి వచ్చాడు అని. మరి వాస్తవానికి జంతువు నుంచి మనిషి వచ్చాడా అండి? కాదు కదా. మరి మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరిలో నుండి వచ్చారు? దేవునిలో నుండి వచ్చారు కదా. అందుకే దేవుడు మనల్ని చేస్తున్నప్పుడు ఒక మాట, చక్కని మాట అంటారు, మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయుదుమని అనుకొని దేవుడు మనల్ని ఇంత చక్కగా నిర్మించి భూమి మీద ఉంచడం జరిగింది. అనగా దేవుడు తన స్వరూపాన్ని ఇచ్చాడా? తన స్వరూపాన్ని ఇచ్చాడండి, తన పోలికను మనకి ఇచ్చాడట. అందుకే ఈ సృష్టిలో ఎన్ని రకాల ఎన్ని లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ వాటన్నిటిలో కల్లా మనిషే ఎందుకు ప్రథముడుగా ఉన్నాడు అని అంటే దేవుని స్వరూపం, సాక్షాత్ దేవుని పోలిక. అందుకే వాక్యపఠనంగా చదువుకున్నాం కదండి. ఒకసారి మరలా మనం చూసుకున్నట్లయితే యాకోబు పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. ఆయన అనగా దేవుడు తాను సృష్టించిన వాటిలో ఎన్నిటిని సృష్టించావయ్యా అని మనం అడిగితే, ఇదిగో ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులటండి. వాటన్నిటిలో కల్లా కూడా మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు ఆయన కన్నాడటండి. అదే కదా ఉంది, ఆయన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. మరి నిజంగా దేవుడు మనల్ని కన్నాడా? దేవుడు మనల్ని ప్రథమ ఫలముగా ఉండాలని ఆయన కోరుకున్నాడా? ఆయన కోరుకున్నాడు కాబట్టి, ఆయన రూపాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి ఈ లోకాన్ని కూడా మనకే ఇచ్చాడండి ఏలమని. ఒకసారి ఆయన ప్రారంభ మానవులు ఆదాము హవ్వలను దీవిస్తూ ఆయన చెప్పినటువంటి దీవెన మనం ఏంటో చూస్తే ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఏం చెప్పాడంటే దేవుడు ఈ భూమి మీద ఉన్న వాటన్నిటిని కూడా ఏలమంటున్నాడు. అనగా ఏలికగా దేవుడు మనల్ని చేశాడా? చేశాడండి.
మన దేశాన్ని ఏలుతున్నారు కదా, మన దేశాన్ని ఏలుతున్నటువంటి వ్యక్తి ఎవరు? ప్రధానమంత్రి, ఆయనే మోదీ గారు. అలానే మన రాష్ట్రాన్ని కూడా ఏలుతున్నారు ఎవరు? మరి చంద్రబాబు గారు. అనగా దేవుడు ఈ భూమి ఈ భూమి మీద ఉన్న వాటన్నిటిని కూడా ఏలుడు అని మనకి చెప్పాడు అని అంటే మనలను ఏలికలుగా ఉంచాడా? ఉంచాడు. అనగా రాజులుగా ఉంచాడు. ఆయన రాజులకు రాజుగా ఉంటున్నటువంటి ఆయన మనలను కూడా అలాగే ఉండాలి అని మనలను ఈ భూమి మీద ఉంచి, ఇదిగో మీరు ఈ ప్రపంచ ఈ భూమి మీద ఉన్న వాటన్నిటిని కూడా ఏలుడి అని ఇంత చక్కటి జీవితాన్ని దేవుడు మనకి ఇస్తున్నప్పుడు మరి ఈ జీవిత పరమార్థాన్ని మనం గ్రహించే స్థితిలో ఉంటున్నామా అంటే లేదని అనుకోవాలి కదండి. మరి ఈ జన్మ ఎందుకు, ఈ జన్మ యొక్క పరమార్థం ఏంటో తెలియక చాలా మంది జీవితాలను కోల్పోతున్నారు. చిన్న చిన్న వాటికే కదండి. మరి పరీక్షలో విఫలులైపోయారని, ప్రేమలో విఫలులైపోయారని, ఇదిగో ఉద్యోగం రాలేదని, పంటలు పండలేదని, అప్పులు ఉన్నాయని, ఇలా రకరకాల బాధలతో వారు క్షణికావేశంలో ప్రాణాలను కోల్పోతున్నారు. కానీ ఒక్కసారి మనం ఆలోచిస్తున్నప్పుడు ఈ జీవితాన్ని దేవుడు ఎందుకు మనకిచ్చాడు? అసలు ఈ భూమి మీదకు మనం వచ్చాము అంటే ఎందు నిమిత్తం మనం వచ్చాము, మనం ఎందుకొరకు బ్రతుకుతున్నామని మనం ఆలోచించాలి కదండి. ఒకనాడు ప్రపంచాన్ని పరిపాలించినటువంటి అతిపెద్ద మూడవ సామ్రాజ్యం అదే గ్రీకు సామ్రాజ్యం. మరి ఆ గ్రీకు సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి అధినేత ఎవరు అని అంటే అలెగ్జాండర్ the great అంటాం. మరి ఆయన అనేక సామ్రాజ్యాలు, అనేక రాజ్యాలను జయించుకుంటూ వచ్చాడు, అందరినీ ఓడించుకుంటూ వచ్చేసాడు. ఇక నా కైవశంలో ఉంది రాజ్యం, దేశం అంతా అని అనుకున్నాడు. అలా తిరుగు ప్రయాణంలో అతనికి చిన్న అనారోగ్యం ప్రారంభమైంది, చిన్న దోమకాటు. మరి ఆ అనారోగ్యంకు ఆయన చివరికి మరణించే దశకు వెళ్ళిపోయాడండి. అలా మరణ దశలో ఉంటున్నప్పుడు తన చుట్టూ ఉన్న వారికి ఒక మూడు ఆజ్ఞలను ఇచ్చాడండి. వీటిని మీరు అస్సలు చెయ్యకుండా ఉండడానికి వీలు లేదు, మీరు ఈ మూడిటిని పాటించాలి. మరి అతను చెప్పినటువంటి ఆ త్రీ కండిషన్స్ ఏంటి అని అంటే, మొదటిది, ఇదిగో నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని వైద్యులు మోయాలి అన్నాడండి. ఎవరు మోయాలట అండి? వైద్యులు. మరి ఎక్కడైనా వైద్యులు మోస్తారా శవాన్ని? లేదు. కానీ అలెగ్జాండర్ the great ఆయన చనిపోతూ ఆయన పెట్టినటువంటి నియమం ఏంటంటే, ఇదిగో నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని ఎవరు మోయాలి అని అంటే వైద్యులు మోయాలి. రెండవది, నా శవాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు దాని మీద వజ్రాలు, మాణిక్యాలు, సంపద, నేను వేటినైతే నేను సంపాదించానో వాటన్నిటిని కూడా చల్లుకుంటూ తీసుకొని వెళ్ళిపోవాలి అన్నారండి. ఇక తను చెప్పినటువంటి మూడవ కండిషన్ ఏంటంటే, నా శవాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు నా రెండు చేతులు కూడా ఇలా చాచి ఉంచి తీసుకొని వెళ్ళాలి అన్నాడు. మరి ఈ మూడు ఆజ్ఞలను వారు తీసుకున్న తర్వాత వారికి ఎవరికి కూడా అర్థం కాలేదు. మరి ఇంత విచిత్రమైనటువంటి నియమించాడు ఏంటి, నియమాన్ని మనం ఎలా చేయాలి? వారిలో ఒకరు తెగించి, మరి రాజా ఎందుకు ఇలాగా అని అడిగినప్పుడు, ఇదిగో పోయే ప్రాణాన్ని వైద్యులు కూడా కాపాడలేరు, కేవలం వైద్యులైనటువంటి వారు వైద్యాన్ని అందించగలరు మాత్రమే, కానీ అతని ప్రాణాన్ని పోతుండగా వారు కాపాడలేరు. కాబట్టి ఇదిగో మేము కాపాడలేకపోయాము, మేము ప్రాణాన్ని నిలబెట్టలేకపోయాము అని ఈ సమాజానికి వైద్యులు తీసుకుని వెళ్ళటం ద్వారా తెలుసుకోవాలి అన్నాడండి. ఇక రెండవది, ఎందుకు వజ్రాలను మాణిక్యాలను సంపదను చల్లాలి అని అంటే, ఇదిగో నేను బ్రతికున్న నాళ్ళు ఎన్నిటినో సంపాదించాను, ఎన్నిటినో కూడబెట్టాను, కానీ తీసుకొని వెళ్ళేటప్పుడు నేను ఏది కూడా తీసుకొని వెళ్ళట్లేదు. ఇది ఈ సమాజం అంతా కూడా తెలుసుకోవాలి అన్నాడు. ఇక మూడవది, ఎందుకయ్యా చేతులు ఇలా చాచి ఉంచి తీసుకొని వెళ్ళాలి అని అంటే, ఇదిగో నేను నా తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు నేను ఏది తీసుకొని రాలేదు, తిరిగి వెళ్ళేటప్పుడు నేను ఏది తీసుకొని వెళ్ళట్లేదు అన్న ఈ సత్యం నన్ను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి అన్నాడు. ఎంత చక్కగా చెప్పాడండి అతను. అనగా ఇదిగో మన ప్రాణాలను ఎవరు కూడా, ఈ భూమి మీద ఉన్నటువంటి ఎవ్వరు కూడా మన ప్రాణాలను కాపాడలేరు. మనం ఎంత సంపాదించినా, మనం ఎంత కూడబెట్టుకున్నా, మనం ఎన్నిటిని దాచుకున్నా చివరికి మనము దాన్ని తీసుకుని వెళ్ళలేం. మనం ఎలాగైతే వచ్చామో తిరిగి మనం అలానే వెళ్ళిపోతామనే సత్యాన్ని ఆయన ఉంచి వెళ్ళిపోయారు. కానీ దీన్ని గ్రహించగలుగుతున్నారా అంటే దీనిని కూడా లేదని. మరి ఆ తర్వాత కాలంలో మనకు ఒక వ్యక్తి కనిపిస్తాడండి. మరి మనం వాడుతున్నటువంటి ఈ టెక్నాలజీలో నెంబర్ వన్ కంపెనీ స్థానంలో ఉంటున్నటువంటిదే మనకు కనిపించే కంపెనీ యాపిల్. మరి యాపిల్ మనం చూస్తున్నప్పుడు ఎంత అభివృద్ధి చెందిందండి, అసలు నెంబర్ వన్ ప్లేస్ కదా. మరి యాపిల్ ఫోన్ వచ్చేసింది, యాపిల్ వాచ్ వచ్చింది, యాపిల్ ల్యాప్టాప్ వచ్చింది, ఐప్యాడ్ వచ్చింది, ట్యాబ్లెట్ వచ్చింది, ఇలా ఇంత గొప్పగా ఉంటున్నటువంటి ఈయన ఈయనకు కూడా ఒక రోగం వచ్చిందండి, ప్యాంక్రియాటిక్ న్యూరో ఎండోక్రైన్ క్యాన్సర్ అని. మరి ఈ వ్యాధి ఆయనకు వచ్చిన తర్వాత ఈయన చాలా బాధపడిపోయాడండి, చాలా అనారోగ్యానికి గురైపోయాడు. బ్రతికున్న నాలు ఈయనకున్నటువంటి లక్ష్యం ఏంటి అంటే రెండే రెండు. ఒకటి, మంచి పేరు సంపాదించుకోవాలి, అనగా గొప్ప పేరు కావాలనుకున్నాడు. రెండవది, ఎక్కువ ధనాన్ని కూడబెట్టుకోవాలనుకున్నాడు అండి. గొప్ప పేరు కావాలి, గొప్ప ధనం కావాలి అనుకున్నాడు. కానీ చివరికి ఒక తీరని రోగం అతనికి వచ్చేసరికి ఆయన చనిపోతూ ఆయన చెప్పినది ఏంటో తెలుసా అండి? చివరికి ఆయన ఎక్కడ ఉండి మరణించాడంటే ఐసీయూలో ఉండి మరణించాడు.
మరి ఐసీయూకి వెళ్ళారు అని అంటేనే చాలా కష్టం బ్రతికి బయట రావడం. హాస్పిటల్లో మనం చూస్తున్నప్పుడు జనరల్ వార్డులో ఉన్నటువంటి పేషెంట్ కంటే కూడా ఎక్కువగా ఎవరిని పట్టించుకుంటారంటే ఐసీయూలో ఉన్న వాళ్ళనే పట్టించుకుంటారండి. మరి జనరల్ వార్డులో ఉన్నటువంటి వారు వారి మీద పోటీ వేయచ్చా? ఐసీయూలో ఉన్న వారినే చూసుకుంటున్నారు, మమ్మల్ని పట్టించుకోలేదు అనుకోవచ్చా? లేదండి. ఎందుకనంటే ఇప్పుడు వైద్యం ఎవరికి అవసరం అంటే ఐసీయూలో ఉన్న వారికి అవసరం. మరి ఐసీయూలో దేని మీద ఉంటారంటే వాళ్ళు వెంటిలేటర్స్ మీద ఉంటారు. మరి అలాంటి మంచం అనగా ఒక చెప్తుంటారు కదండి, జీవితంలో ఖరీదైన మంచం ఏదైనా ఉందా అంటే అది ఏంటంటే ఐసీయూ బెడ్డే అంటండి. మనం ఎన్ని వేలు పెట్టి కట్టు చేపించుకున్న మంచాన్ని దానికంటే కూడా ఖరీదైన మంచం రోజుకి ఇన్ని వేల రూపాయలు అని చెల్లించి మనం ఆ మంచం మీద ఉంటున్నాము అంటే అది ఐసీయూనే. మరి అలాంటి పరిస్థితుల్లో ఉంటూ ఈ స్టీవ్ జాబ్స్ చెప్పిన మాట ఏంటంటే, మనము బ్రతికున్నప్పుడు పేరు కాదు, ఇదిగో గొప్పగా ఉండాలన్నది కాదు, ఎక్కువగా సంపాదించాలన్నది కాదు, ఇదిగో మన చుట్టూ ఉన్న సమాజంలో కొంతైనా మనం మంచి చేసి వెళ్ళిపోవాలి అన్నాడు. ఏంటండి, ఆయన చనిపోయే ఆ క్షణాల్లో ఆయన తెలుసుకున్నాడు. కానీ దేవుడు తన పిల్లలైనటువంటి మనకు ఎప్పుడో వ్రాయించి ఇచ్చాడండి. ఏంటి, దేవుడు మనకు వ్రాయించి ఇచ్చాడా? ఇచ్చాడండి. ఒకసారి అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీలకు పత్రిక వ్రాస్తూ, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై, దేవుడు ముందుగా నిర్ణయించిన సత్క్రియలు అంటండి. మరి దేవుడు మనము సత్క్రియలు చెయ్యాలి, మంచి పనులు చెయ్యాలి అని దేవుడు ఎప్పుడు అనుకున్నాడో తెలుసా అండి? ఇదే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలు మనం చూస్తున్నప్పుడు, ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలలో, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని, ఇందాకేం చదువుకున్నామని, ఇదిగో మనము తన ఎదుట మన కొరకు సిద్ధపరిచిన సత్క్రియలను చేయుటకై దేవుడు మనల్ని ముందుగా సిద్ధపరచుకున్నాడంట. మరి ఇక్కడ ఏముంది? ఇదిగో మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడంట. మనము ఈ భూమి మీదకు రావాలి, మనము సత్క్రియలు చెయ్యాలి అని దేవుడు ఎప్పుడు అనుకున్నాడయ్యా అని మనం ఆలోచిస్తుంటే జగత్తు పునాది వేయబడక మునుపే అంటాను. అనగా ఈ సృష్టి పుట్టక మునుపే, దీనికి అసలు పునాది వేయబడక మునుపే దేవుడు మనల్ని అనుకొని మనల్ని ఈ భూమి మీదకి పంపించాలి అని ఇంత ప్రణాళికలో దేవుడు ఉంటుంటే, ఏదో పరీక్షలు విఫలమైపోయామని, ఏదో జీవితంలో మనకు కావాల్సింది దొరకలేదని క్షణికావేశంలో మనము ప్రాణాలను కోల్పోతూ ఉంటాం. కానీ ఈ ప్రాణం మనకు ఉండాలని, ఈ ప్రాణంతో మనము బ్రతకాలి అని దేవుడు జగత్తుకు పునాది వేయబడక మునుపే అనుకున్నాడంటాను. నిజంగా దేవుడు మనల్ని కారణ జన్మలుగా ఈ భూమి మీదకి పంపిస్తున్నారంటే అవునండి. పాత నిబంధన చరిత్రను మనం ఆలోచిస్తుంటే చాలా మంది మనకు కనిపిస్తుంటారు. అందులో మనం ఆలోచిస్తున్నప్పుడు ఒక మోషే గారు. మరి మోషే గారు కారణ జన్ముడేనా? కారణ జన్ముడండి. మరి సుమారు నాలుగు వందల ముప్పై సంవత్సరాల కాలం ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసత్వం ఆ బ్రతుకులను భరిస్తూ వాళ్ళు ఆ మూలుగులతో దేవునికి మొరపెట్టినప్పుడు ఆ వారి మూలుగును విని వారిని విమోచించడానికి వారి తరంలో పుట్టించినటువంటి వ్యక్తి మోషే గారండి. మరి మోషే గారు భూమి మీదకు వచ్చిన వెంటనే ఏమైనా పరిస్థితులు బాగున్నాయా అంటే లేదండి. మరి ఫరోకి అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. ఏమని? మరి ఇశ్రాయేలీయులు అనేటువంటి వారు జనసంఖ్య ఎక్కువైపోతుంది, వాళ్ళేమో ఎక్కువ మంది సంతానము కలుగుతుంది కాబట్టి ఏం చేయాలి? పుడుతున్నటువంటి పిల్లలను చంపాలనుకున్నాడు. అది కూడా మగ పిల్లలను. ఫస్ట్ ఎలాంటి ఆలోచన చేశాడంటే మంత్రసానులు పిలిపించాడు. షిఫ్రా పూయ అనే వారిని పిలిపించి, ఇదిగో మీరు వెళ్ళి ఆ హెబ్రీ స్త్రీలు కాన్పులో ఉంటున్నప్పుడే వారి పిల్లలను చూసి మగ పిల్ల మగబిడ్డ అయితే చంపేయండి, ఆడబిడ్డ అయితే బ్రతకనివ్వండి అని ఆజ్ఞ ఇచ్చాడండి. కానీ వారు ఎంత గొప్పవారంటే దేవునికి భయపడి ఇదిగో రాజు మాటనే ధిక్కరించి రాజు దగ్గరికి వచ్చి ఏం చెప్పారో తెలుసా అండి? ఇదిగో వీరు హెబ్రీ స్త్రీలు ఎలాంటి వారంటే చాలా చురుకైనటువంటి వాళ్ళు, ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు. మేము వెళ్ళేసరికి వారు కనేసారని చెప్పగానే అయితే ఇదిగో పుట్టినటువంటి మగ బిడ్డలందరినీ కూడా నదిలో పారవేయండి అని ఆజ్ఞ ఇచ్చాడండి.
మరి అలాంటి పరిస్థితుల్లో మోషే గారిని వారి యొక్క తల్లి చాలా భద్రంగా కాపాడుకుందని కొన్ని రోజుల పాటు. మరి కష్టం కదండి. మరి ఇంకా ఆమె చేసేదేమీ లేక ఒక జమ్ము పెట్టె చేసి నైలు నదిలో విడిచిపెట్టి తన అక్కని, అనగా మోషే గారి అక్కని పంపించిందండి. ఏం జరుగుతుందో చూడమని. ఏమంటే దేవుడు చేసినటువంటి కార్యం కదండి. దేవుడు అనుకున్న ప్రకారంగానే కదా మోషే గారు వచ్చారు. మరి మోషే గారిని ఆ నైలు నదిలో ఉంచడం ఏంటి? అదే సమయానికి ఎవరు వచ్చారండి స్నానానికి? ఫరో యొక్క కుమార్తె. మరి ఆమె వచ్చింది, చూసింది, మోషే గారిని తీసుకుంది. ఆ పిల్లవాడు చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడంటండి. ఒకవేళ మనం ఆలోచిస్తే నిజంగా మోషే గారు అందంగా లేదనుకోండి, పరిస్థితి ఏంటి? అసలు మోషే గారు ఉండేవారా చరిత్రలో? మనం చదువుకునేవారమా? ఆనాడు ఇశ్రాయేలుకు రక్షణ కలిగేదా? లేదు. అనగా ఫరో కుమార్తె చూడగానే నచ్చేలాగా ఉండాలి అని అంటే ఆ బిడ్డ ఎలా ఉండాలి అంటే అతి సుందరంగా ఉండాలి, మరి రాజు కుమారుడిలాగా ఉండాలి. అలా లేక నల్లగా ఉండి, పెదవులన్నీ పెద్దగా ఉండి, చూడ్డానికి వికారంగా, చెవులు లేక, ముక్కు సొట్టగా ఉండి ఇలా గునింటే ఆమె తీసుకోండేదా అండి? లేదు. అనగా చూడగానే తీసుకోవాలి, చేర్చుకోవాలి. ఏ ఫరో అయితే ఆజ్ఞాపించాడో ఆ ఫరో ఇంట్లోనే మోషే గారిని దేవుడు పెంచాడండి. మరి విడిపించారా? విడిపించారు. ఆ సందర్భం అంతా కూడా మనకు తెలిసినదే. అలానే మరొక సందర్భం మనం ఆలోచిస్తున్నప్పుడు ఒక సంసోను. మరి సంసోను గారు పుట్టక మునుపే ఆయన కొరకు ఒక దేవదూత వచ్చి వారి తల్లిదండ్రులకు చెప్పిన మాట మనకు తెలుసు, మనోహ దంపతులకు. మరి అలా చెప్పిన తర్వాత సంసోను గారు పుట్టారు. ఆయన దేని కొరకు పుట్టారంటే ఇదిగో ఫిలిస్తీన్లను ఫిలిస్తీన్ల నుంచి ఇశ్రాయేలును విడిపించడానికి సంసోన్ గారు జన్మించినట్లుగా మనకు కనిపిస్తుందండి. అలానే ఒక ఇర్మియా గారు ఇదిగో దేవుని పిల్లలను ఆయన ఎదుగు నడిపించడానికి, ఒక జెకర్యా గారు, ఇలా మనం చూస్తున్నప్పుడు ఒక్కొక్కరి జన్మ వెనక దేవుని యొక్క ప్రణాళిక ఉందా? ఉందండి. ఎస్తేరు గారి గురించి కూడా మనం ఆలోచిస్తున్నప్పుడు అసలు ఎస్తేరు గారు ఎక్కడ ఉండేవారండి? ఆమె ఒక యూదురాలు. అలాంటిది ఈ ప్రపంచాన్ని పరిపాలించినటువంటి రెండవ సామ్రాజ్యమైన మాదీయ పారసికుల సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు చక్రవర్తి యొక్క భార్యగా మారింది అంటే అది ఎంత గొప్ప విషయం అండి. అనగా దేవుడు చేసే కార్యాలు, మరి మన జన్మ వెనుక ఏదో దేవుడు మన జీవిస్తున్నటువంటి ఈ జీవిత కాలంలో ఏదైనా అద్భుతం చేస్తాడేమో, అంతే కదండి. మరి ఎక్కడో ఉన్నటువంటి ఎస్తేరు గారు రాణి అవ్వడం ఏంటి? ఆ సందర్భం అంతా కూడా మనకు ఎస్తేరు గ్రంథంలో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనము పుట్టి ఉన్నాము, మనము జన్మిస్తున్నాం, మనం జీవించి ఉన్నాము అని అంటే మన ద్వారా కూడా దేవుడు చేయించుకోవాల్సినటువంటి పనులు ఏవో ఉన్నాయి. మరి ఆ పనులను చేయడానికే మనం ఈ భూమి మీదకు వచ్చాం. అందుకే చెప్పాడని ఏమని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మన కొరకు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు మనం చేయటానికి వచ్చామని. అందుకే యేసుక్రీస్తుల వారు కూడా చెప్పారు కదా, ఈ లోకమందు ఆయన ప్రవేశించినప్పుడు ఏం చెప్పారు? హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఏడవ వచనంలో, హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఏడవ వచనంలో, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, ఎవరి గూర్చి వ్రాయబడిన ప్రకారం అట అండి? యేసుక్రీస్తుల వారి గురించి ఎక్కడ వ్రాయబడిందంట? గ్రంథపు చుట్టలో. మరి మన గురించి వ్రాయబడలేదు అనుకుంటున్నారా? మన గురించి వ్రాయబడి ఉన్నది కాబట్టి మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. అందుకే యేసుక్రీస్తుల వారి గురించి చెప్తున్నారు, ఇదిగో దేవా నీ చిత్తము నెరవేర్చుటకి ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. అనగా దే యేసుక్రీస్తుల వారు ఎలాగైతే దేవుని చిత్త ప్రకారం బ్రతకడానికి ఈ భూమి మీదకు వచ్చారో, యేసుక్రీస్తు వారి వల్లే వచ్చినటువంటి మనము కూడా ఈ భూమి మీద ఎవరి కొరకు బ్రతకాలి అని అంటే దేవుని కొరకే బ్రతకాలని, దేవుడి చిత్త ప్రకారం చేయడానికే మనం ఈ భూమి మీదకు వచ్చాం. మనము ఏవో సాధించాలని, వేటినో సంపాదించాలని, మరి ధనాన్ని కూడబెట్టుకోవాలని వీటి కొరకు కాదు కదండి మనం వచ్చింది. మనకు మన మిత్రులు ఎవరో తెలియాలి అంటే అది కష్టకాలంలోనే అని చెప్పారండి మరి మహానుభావులు. ఏంటండి, మనం కష్టకాలంలో ఇప్పుడు మనం ధనం ఉంది, మన దగ్గర ఐశ్వర్యం ఉంది, అంతస్తుంది, మనం చక్కగా స్థిరపడ్డాం అన్నప్పుడే మన చుట్టూ ఉంటారు. అదే మన అనారోగ్యంతో ఉన్నప్పుడు మనతో ఎవరైనా ఉంటారా అండి? ఉండరు. మన కష్టాల్లో ఉన్నాం, కన్నీళ్ళు విడుస్తున్నాం అంటే అప్పుడు మనతో ఎవరైనా ఉంటారా? లేదు. మనల్ని మన జీవితంలో ఎవరెవరు వస్తుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. మరి మనకు వస్తున్నటువంటి ఆ బాధ మనమే భరించాలి, ఆ రోగం మనమే భరించాలి, మరి వీటన్నిటిని మనమే భరించాలి. కాబట్టి జీవిస్తున్నటువంటి మనం ఈ జీవిస్తున్నప్పుడు దేని కొరకు మనం జీవిస్తున్నాం, ఎవరి కొరకు మనం బ్రతుకుతున్నాం, అసలు నేను ఈ భూమి మీద ఉన్నాను అంటే ఎందు నిమిత్తం ఉన్నాను, వీటన్నిటిని కూడా నేడు మనం ఆలోచించాలండి. ఎందుకనంటే మనందరం కూడా బ్రతికుంటున్నాం కాబట్టి. ఇదిగో మనం బ్రతికి ఉన్నాము, మనం ఊపిరి తీసుకుంటున్నాం, మనం చలిస్తున్నాము అంటే అది దేవుని యొక్క దయ. కాబట్టి ఆయన దయ కలిగినటువంటి మన అందరం కూడా మనం జీవిస్తున్నటువంటి ఈ జీవిత కాలంలో దేవుడు మన అందరికీ కూడా ఒక్కొక్క తలాంతును మనకు ఇచ్చి ఉంటారండి. అది మనమే గుర్తెరిగి ఆ తలాంతును మనము ఉపయోగించుకోవాలి. మరి చెప్పేవారికి దేవుడు చెప్పే తలాంతుని ఇస్తారు, అలానే చక్కగా పరిచర్య చేసేవారికి మంచి తలాంతునిచ్చారు, అలానే పాడేవారు, ఊడ్చేవారు, ప్రతి ఒక్కరికి వారి యొక్క స్థాయిని బట్టి దేవుడు తలాంతును ఇచ్చి ఉంటారు. మరి ఇచ్చినటువంటి తలాంతును మనం మరణాంతరం వరకు కూడా ఎల్లప్పుడూ దే వాటిని చేస్తూ ఈ జీవిత పరమార్థం యొక్క ఈ జీవితాన్ని యొక్క పరమార్థాన్ని మనం గుర్తెరిగి ఎంత చక్కగా విలువైన జీవితాన్ని మన అందరం కూడా కలిగి ఉన్నామో గుర్తెరిగి దేవుని కొరకు బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటల చేత నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరిని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.